మీడియాని
అర్థమైందా? పిలిస్తే పిలుచుకొని ఏమైంది? ఏమైంది? మీడియాలో రాస్తే రాసుకొని.
స్టూడెంట్స్కి తెలియకుండా స్టూడెంట్స్ ఎక్కువ ఫీజులు అడుగుతున్నారు సార్.
నువ్వు నాకు చెప్పావా?
మిమ్మల్ని కన్సల్ట్ కావాలంటే మాకు మేము మీకు కాల్ చేసాం సార్. పిడుగురాళ్ళ ఎస్ఎఫ్ఐ వాళ్ళ దగ్గర నుంచి మీకు నెంబర్ తీసుకొని ఫస్ట్ వచ్చిన తర్వాత సార్తో మాట్లాడిన తర్వాత
కాల్ చేయడం ఏందో, వస్తే కలు. Don't come into my campus. నువ్వు పది మందిని తెస్తే నేను వెయ్యి మందిని తెస్తా. నువ్వు పది మందిని తెస్తే నేను వెయ్యి మందిని తెస్తా. నీకుందా అర్హత ఉందా నా క్యాంపస్లో రావడానికి?
Sir as a student.
నీ ఇంట్లోకి నేను వస్తానా? ఊరుకుంటావు నువ్వు? నువ్వు యూనియన్ లీడర్ అయితే అది వేరే చోట, నాకు కాదు.
కట్టలేదురా.
ఓయ్ తగ్గు, కావాలంటే వెళ్ళిపో, నాకేం పర్లేదు.
ఏయ్, నువ్వు ఆగు, ఎక్కువ మాట్లాడబాకు.
కావాలంటే వెళ్ళిపో, నాకేం పర్లేదు. ఏంటది?
సార్ మరి ఇక్కడ మనం ఎగ్జామ్ ఫీజు అసలు ఎట్లా పెట్టారు మీరు చూడండి సార్
సార్ ఎప్పుడు
ఎందుకు పెడుతున్నావు?
ఒకసారి.
మీకు ఎక్స్ట్రా లెక్చరర్లు, మీకు తెలుగు అవన్నీ ఎవరు టీచ్ చేస్తున్నారు?
అది కాదు సార్, అది కాదు సార్,
వీళ్ళని అన్ఎయిడెడ్ లెక్చరర్స్ టీచ్ చేయట్లేదా?
చెప్తున్నారు సార్, చెప్తున్నారు.
చెప్పట్లేదు అన్ఎయిడెడ్ లెక్చరర్స్ మీకు టీచింగ్? వాళ్ళ జీతాలు ఎలా ఇమ్మంటావు చెప్పు. వాళ్ళ జీతాలు ఇప్పుడు ఉన్నది మనకు నలుగురే కదా ఎయిడెడ్, మిగతా ఆరుగురికి ఎలా జీతం ఇమ్మంటావు?
కామన్ పేపర్ తెలుగు అన్నీ చెప్తున్నారు.
మీ ఎగ్జామ్ ఫీజు ద్వారా వాళ్ళకి జీతం ఇస్తున్నాం. మీ ఎగ్జామ్ ఫీజు ద్వారా వాళ్ళకి జీతం ఇస్తున్నాం. ఎంత ఛార్జ్ చేస్తున్నారమ్మా నీకు ఎక్స్ట్రా? ఎంత ఛార్జ్ చేస్తున్నారమ్మా నీకు ఎక్స్ట్రా? వెయ్యో పదిహేను వందలు, వెయ్యో పదిహేను వందలు
లేదు సార్,
అది కాదు సార్, అది చూడండి
సంవత్సరానికి.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు.
సార్. సార్
మరి వెయ్యి గట్ ఎంతమంది ఉంటారు? వంద మంది ఉన్నారు. లక్ష రూపాయలు సంవత్సరానికి వంద మంది మీద.
లక్ష అంటే
లక్ష రూపాయలు సంవత్సరానికి వంద మంది మీద.
లక్ష అంటే సార్, లక్ష అంటే మాకు ఎక్కువ సార్, మీకే తక్కువ
లక్ష అంటే
నీ
కదా సార్.
లక్ష అంటే.
లక్ష అంటే మాకు ఎక్కువ సార్, మీకే తక్కువ కదా.
నీ ఒక్కడి మీద కాదు, మరి ఆ టీచర్స్కి ఎలా జీతం ఇమ్మంటావు?
అదే సార్, వెయ్యి రూపాయలు అంటే రెండు రోజులు కాదు సార్. మాదే కాదు, కాలేజ్ సంబంధించి సార్, మాకు సంబంధం లేదు కదా అది.
అదే కదా మరి, అందుకే కదా వాళ్ళ చేత కట్టిస్తుంది, అన్ఎయిడెడ్ చేత చెప్పిస్తుంది. అందుకే మీకు
అయినా ఇది ఏం సార్, నా రెండు రోజులు కట్టుకుంటే ఐదు వందల పెనాల్టీ, నా రెండు రోజులు కట్టుకుంటే ఐదు వందల పెనాల్టీ, ఒక రోజులో కట్టు వంద రూపాయలు పెనాల్టీ.
ఐదు వందలు అదేం సార్?
ఊరికి ఎట్టి గేట్ సార్.
సార్ ఏం సారు?
వాళ్ళని ఊరక భయపెట్టడానికి అలా అన్నా కానీ.